నమస్తే, welcome to STUDIO4NEWS. Medak జిల్లా రామాయంపేట పట్టణంలో ఓబీసీ నాయకులు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట ప్రకటించిన పథకాలు అమలు చేయాలని కోరుతూ మండల తహసీల్దార్ రజనీ కుమారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన కుటుంబ సర్వే పేరిట రాష్ట్ర ప్రజలను అయోమయానికి గురి చేసిందన్నారు. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట బీసీలకు ప్రకటించిన పథకాలు ఏమైనా అమలు చేశారా? ఈ రోజు రామాయంపేట మండలంలో ఓబీసీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలకు సిద్ధం కావాలని మా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు బక్కయ్య గారి యాదగిరి, సీనియర్ నాయకులు వెలుముల సిద్ధరాములు, ఎర్రం శ్రీనివాస్, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు వెలుముల రమేష్, ఓబీసీ పట్టణ అధ్యక్షుడు నాగరాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి శీలం అవినాష్ రెడ్డి, సందీప్, నితిన్ తదితరులు పాల్గొన్నారు.
మేము గెలిచిన తర్వాత 23% రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ 42% చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన సంవత్సర కాలం పాటు ఒక కమిషన్ వేసి కొండందవి లెక్కలు పట్టినట్టు చేసిండు. ఆయన ఇప్పటి వరకు బీసీల జనాలను లెక్కియకుండానే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చూస్తున్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, స్థానిక ఎలక్షన్లు 23% నుంచి 40% చేసిన తర్వాతనే మీ స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దీన్ని మేము ఖచ్చితంగా చేసేదాకా ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. జై బీసీ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు రామాయంపేట మండల ఎంఆర్ఓ ఆఫీస్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బహిరంగ సభలో బీసీలకు ఏదో నేను పెద్ద చేస్తా చేస్తా అని చెప్పి 23% ఉన్న రిజర్వేషన్ 42% చేస్తా అని చెప్పి ఇప్పటికీ బీసీలు పక్కపెట్టి రాజకీయం చేస్తుండే కానీ బీసీలకు ఎలాంటి ఉపయోగం లేదు. ఇప్పటికైనా నువ్వు మేల్కొని బీసీలకు ముందు నువ్వు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని ఎలక్షన్లకు పోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ వారితో తర్వాత డిమాండ్ చేస్తున్నాం.